Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ఈరోజు వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తియ్య తియ్యగా పుల్ల పుల్లగా చాలా బాగుంది తెలుసా. టేస్ట్ మాత్రం మాకైతే మస్తు నచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి. వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సో ప్లీజ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు MEM FAMOUS channel. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి. దానివల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈరోజు అయితే khatta Meetha, ఇంకో రకంగా అయితే mangomurabba అంటారు. సో మేమైతే రెండు పెద్ద మామిడికాయలు తీసుకున్నాం, పచ్చి మామిడికాయలు, కచ్చా కచ్చా ఉంటాయి కదా, ఇట్లాంటి పుల్ల పుల్లగా ఉండేటి. ఇవి తీసుకొని రెండు పొట్టు తీసుకోండి, ఇట్లా మొత్తం పొట్టు తీసి పెట్టుకోవాలి పక్కన. ఇది ఏంటంటే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుందన్నమాట ఈ మ్యాంగో పికిల్ అనేటిది. మనకి ఎప్పుడైనా నోరు ఏదైనా తినబుద్ధి కానప్పుడు కానీ, ఏమంటారు అసలు నోరు టేస్ట్ లేనప్పుడు కానీ, ఇది మాత్రం తింటే ఎంత బాగుంటుందో, తీయ తీయగా పుల్ల పుల్లగా టేస్ట్ అయితే సూపర్ అని చెప్పొచ్చు. పక్కా ట్రై చేయండి మీరు కూడా. ఏమేం కావాలంటే 2 కప్పుల బెల్లం కావాలి, 1 కప్పు షుగర్ కావాలి అంటే పంచదార, 3 కప్పుల ఇది తురిమి పెట్టేసుకోవాలన్నమాట. మనం ఈ మ్యాంగోని మొత్తం, మామిడికాయని మొత్తం ఇట్లా తురిమి పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లోనే ఫస్ట్ అన్నీ వేసేసుకోండి. ఇట్లా మామిడికాయ తురిమి పెట్టుకుంది అయితే అది ఒక 3 కప్పుల దాకా వచ్చింది. మీకు క్వాంటిటీ వైజ్గా అర్థమవుతుందని చెప్పేసి ఇట్లా చెప్తున్నా. బెల్లం అయితే ఒక 2 కప్పులు తీసేసుకోండి. షుగర్ ఇంకా 1 కప్ తీసేసుకోండి. షుగర్ ఇంకా స్వీట్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొక హాఫ్ కప్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. మేము 1 కప్ తీసుకున్నాం కదా, సో మీరు 1.5 కప్ షుగర్ కూడా తీసుకోవచ్చు. ముందు మనం స్టవ్ ఆన్ చేయకుండానే ఇవన్నీ మిక్స్ చేయాలన్నమాట. కిందనే పెట్టుకొని స్టవ్ మాత్రం అసలు ఆన్ చేయొద్దు. ఫస్ట్ ఇవన్నీ కొంచెం కలవాలి, మనకు చక్కెర మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఇట్లా మీకు క్వాంటిటీ అర్థమవుతుందని చెప్పేసి నేను ఇట్లా మీకు కప్స్లలో చూపించిన అనమాట. ఈజీగా అయిపోతుంది మీకు కూడా చేసుకోవడానికి. సో చూసినారు కదా ఎంత మంచిగా మెల్ట్ అయిందో షుగర్ అంతా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అయితే పెట్టేసుకున్నా. స్టవ్ ఆన్ చేసి ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని మస్తు మిక్స్ చేస్తూనే ఉండాలి ఇంకా ఇది మనం, ఎందుకంటే బెల్లం మొత్తం కరగాలి మనకు, గడ్డలు గడ్డల్లా ఉంది కదా బెల్లం అంతా. సో అది మొత్తం మంచిగా మెల్ట్ అయిపోవాలి దీంట్లో, మామిడికాయ తురుము దాంట్లో. సో తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత అట్లా కొంచెం మధ్య లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మళ్ళీ ఇంకా మిక్స్ చేస్తూనే ఉండాలి. మొత్తం ఇది కలర్ అయితే మనకు బ్రౌన్ కలర్లో వస్తుంది, చాలా బాగుంటుంది కలర్ కూడా చూడడానికి. మనం ఏం వేయకపోయినా సరే జస్ట్ మిక్స్ చేస్తూనే ఉండాలి ఇంకా దాన్ని.
సో అబ్జర్వ్ చేయండి మీరే, స్టార్టింగ్ ఒక కలర్ కనిపిస్తుంది, మధ్యలో మధ్యలో కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. మనకు టోటల్ ఇట్లా డార్క్ కలర్ అయితే అయిపోయింది కదా, ఎందుకంటే మొత్తం అది పాకం అంతా దగ్గరికి అయిపోతుందన్నమాట. మనం ఏదైతే బెల్లం ఇంకా చక్కెర వేసామో అది చాలా చిక్కబడిపోతుంది. అందువలన మనకు కలర్ మొత్తం ఇట్లా చేంజ్ అయిపోతుంది. సో మనకి ఇట్లా మొత్తం దగ్గరికి రావాలన్నమాట. ఏదైతే మనం తురుము పెట్టేసుకున్నామో మ్యాంగోని అది ఇట్లా దగ్గరికి అయిపోవాలి. మనం ఎంత 3 కప్పుల మామిడికాయ తురుము తీసుకుంటే మనకి ఎంత అయింది లాస్ట్కి అది ఒక 1 కప్పు వరకు మాత్రమే అయింది. అంత దగ్గరికి అవ్వాలన్నమాట. చూడండి ఎంత మంచిగా కలిపినా కొద్దీ థిక్నెస్ అనేది ఎంత మంచిగా వస్తుందో. దీంట్లో ఏంటంటే మరీ తీయ తీయగా అట్లా తినబుద్ధి కాకపోతే ఇట్లా లైట్ ఒక హాఫ్ స్పూన్ అట్లా కారం వేసుకోవాలి, హాఫ్ స్పూన్ అట్లా ఉప్పు వేసుకోవాలి. ఇది ఏంటంటే జీలకర్ర, కొంచెం ఇట్లా జీలకర్రను వేయించుకొని మిక్సీ పట్టి ఇంకా పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇది ఏంటంటే టేస్ట్ కోసం మాత్రమే, మరీ తీయ తీయ కాకుండా ఇది వేస్తే ఇంకా వేరే టేస్ట్ అనేది వస్తుందన్నమాట మనకు కారం ఉప్పు తగిలితే. అవి వేసి ఇంకా మంచిగా మిక్స్ చేస్తూనే ఉండండి. ఆల్మోస్ట్ మనకి ఇంకా దగ్గరకు వచ్చేసింది, రెడీ అయిపోయింది. ఒకసారి ఇట్లా చేయితో టచ్ చేసి చూడండి, పాకం మనకి ఇట్లా జిగురు జిగురులా ఉండాలన్నమాట. అప్పుడు మనకి khatta Meetha రెడీ. మా అయితే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇంకా చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఇది ఏంటంటే పిల్లలకి జామ్ లాగా తినిపించవచ్చు అనమాట. చపాతీ పైన కానీ బ్రెడ్ పైన కానీ మనం ఇంకేమైనా టిఫిన్స్ చేసినప్పుడు పక్కన వేసుకొని కూడా తినొచ్చు మనం. ఇది అంత బాగుంటుంది టేస్ట్ అయితే, తీయ తీయ పుల్ల పుల్లగా మాకైతే చాలా నచ్చింది. సో మనకి ఇట్లా దగ్గరకు వచ్చేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసి పెట్టేసేయండి. మనం డైరెక్ట్గా వేడి వేడిగా ఉన్నప్పుడే అయితే గిన్నెలోకి వేసుకోవద్దు, మనకు మొత్తం అది చల్లారిపోవాలన్నమాట. ఆ తర్వాతనే మనం వేసేసుకోవాలి. కొద్దిసేపు అలా చల్లారిన తర్వాత అయితే మనం ప్లాస్టిక్ డబ్బాలకి స్టీల్ డబ్బాలకి అయితే పెట్టొద్దు. ఇది మంచిగా గ్లాస్ జార్ ఉన్న దాంట్లోనే వేసుకోవాలి. దానివల్ల మన కలర్ అయినా టేస్ట్ అయినా ఏది మారదనమాట. మనం ఎప్పుడైతే ఇట్లా వేసేస్తున్నామో మనం ఎప్పుడు ఓపెన్ చేసి తిన్నా కూడా అదే టేస్ట్ అనేది ఉంటుంది గ్లాస్ జార్లో. ప్లాస్టిక్ దాంట్లో అయితే కంపల్సరీ టేస్ట్ అయితే మారిపోతుంది. సో మేమైతే ఇట్లా గ్లాస్ జార్ ఉన్న దాంట్లో అయితే వేసేసుకుంటున్నాం. పక్కా మనకు 1 ఇయర్ వరకు అయితే ఉంటుంది ఇది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు, తీయ తీయగా ఉంటుంది కదా, బాగుంటుంది టేస్ట్. చపాతీకి పెట్టేయచ్చు వాళ్ళకి, మొత్తం మొత్తం ఇట్లా పెట్టి రోల్ చేసి ఇవ్వచ్చు అనమాట. తింటే ఇంకా సూపర్ అని చెప్పొచ్చు. సో లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. సో ప్లీజ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి. దానివల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. ఇది ఎవరైతే ట్రై చేస్తున్నారో వాళ్ళైతే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మీ రెసిపీ ఎలా వచ్చిందో చెప్పేసేయండి. So thank you so much for watching my videos. Thank you, thank you.